బ్రహ్మంగారికాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారికి ఎస్ అను అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా వచ్చే మార్పులని ఎవరూ ఆపలేరు. మీరు ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? బ్రహ్మంగారికాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారికి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా వీరి జీవితంలో మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం మిశ్రమ వాతావరణం ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ శ్లోకం చదవాలి. అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఏకాదశంలో సూర్య అనుగ్రహం మీకు సంపూర్ణ విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెట్టండి. కార్యసిద్ధి ఉంటుంది. చెడు ఆలోచనలకు తావివ్వకుండా సద్భావనతో ముందుకు సాగండి. సకాలంలో మీ యొక్క బాధ్యతలను విస్ నిర్వర్తించండి. ఏకాగ్రతతో చేసే పనులలో ఆటంకాలు అనేవి ఉండవు. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధిబలంతో ఆటంకాలు సునాయాసంగా అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా శాంతంగా సంభాషించాలి. ఇబ్బంది పెట్టాలనే చూసేవారు ఉన్నా సరే సౌమ్య సంభాషణ చాలా అవసరం. వీలైనంత వరకు కూడా మౌనంగా ఉండడమే మేలు. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకొని మీ మంచితనం మిమ్మల్ని సదా రక్షిస్తుంది. ఈ రాశి వారికి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ కారణంగా మీకు జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి.
బ్రహ్మంగారికాలజ్ఞానం ప్రకారం మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోందండి. ఎస్ అనే అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యేటటువంటి స్త్రీ మీ జీవితంలో ఏ రూపంలో ఉన్నా సరే ఆ స్త్రీని మాత్రం మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోకండి. ఎందుకంటే ఆ స్త్రీ మీకు సహాయం చేయడానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మిమ్మల్ని ఆదుకోవడానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కనుక ఆ స్త్రీని మాత్రం మీరు అసలు విడిచిపెట్టకండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఆర్థిక పరంగా ముఖ్యంగా మొహమాటం వలన ఇబ్బంది రాకుండా చూసుకోండి. సమష్టి కృషి విజయానికి దారితీస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మీకు చాలా మేలును కూడా కలిగిస్తాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం అంతా కూడా మేలే జరగబోతోంది. మీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరైతే చూడబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోబోతోంది. ఊహించని పెను మార్పులు అయితే మీరు చూడవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ పరంగా ఈ సమయం సానుకూల సమయాన్ని అందిస్తుంది. శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం చేత మొదటి మూడు వారాల్లో స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో చాలా సంతోషకరమైన సమావేశాలు జరుగుతాయి. కుటుంబ కార్యకలాపాలకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. లేదా ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు అనేవి స్థిరంగా ఉంటాయి మరియు మీకు వారి యొక్క మద్దతు కూడా లభిస్తుంది. అయితే కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత రెండో వారం తర్వాత కుటుంబ పెద్దలతో చిన్నపాటి అపార్థాలు రావచ్చు. కఠినంగా మాట్లాడడం మానండి. వారి యొక్క భావాలను అర్థం చేసుకోవడం ద్వారా సమస్యలను కూడా మీరు తగ్గించుకోవచ్చు. కేతువు రెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సంబంధాలలో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. పిల్లల విషయంలో కూడా మీకు ఆనందం పూర్తిగా లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. గురుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యంపైన శ్రద్ధ పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక పరిస్థితులు, ధ్యానం, యోగా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అయితే ఈ సమయం చివరి వారంలో శుక్రుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కడుపు నొప్పి వంటి సమస్యలు లేదా చల్లని ఆహారం చేత గొంతు సమస్యలు రావచ్చు. ఎక్కువ చల్లని పదార్థాలు తీసుకోవడం మాని కళ్లకు తగిన విశ్రాంతిని ఇవ్వండి. కుజుడు ప్రభావం కారణంగా ఒత్తిడి లేదా చిన్న చిన్న గాయాలు కూడా రావచ్చు. కాబట్టి ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్త వహించండి. మానసికంగా ఒత్తిడిని తగ్గించుకోవడానికి కూడా మీకు విశ్రాంతి అనేది ఈ సమయంలో చాలా అవసరం. వ్యాపార పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుంది. మీరు శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు అనేవి బలపడే ఆదాయం స్థిరంగా ఉంటుంది. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే సూర్యుడు మరియు గురుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత రెండో వారం తర్వాత ఖర్చులు పెరిగే ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త వెంచర్లు లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం నివారించండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు కూడా ఆలస్యమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒప్పందాలను ఈ నెల మొదట్లోనే పూర్తి చేయడం శ్రేయస్కరం. భాగస్వామ్య వ్యాపారాలతో కొంచెం జాగ్రత్త వహించండి. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయం చాలా అనుకూలమైన సమయం కనిపిస్తుంది. బుధుడు పన్నెండవ ఇంట్లో ఉండగా విద్యా సంబంధిత పరిశోధన లేదా ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. బుధుడు ఒకటవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి తపన, ఉత్సాహం కూడా మీకు పెరుగుతాయి. శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా ఉన్నత చదువులకు అవకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ సమయం ద్వితీయార్థంలో మెరుగైన చక్కటి ఫలితాలు అయితే ఆశించవచ్చు. జూన్ నెల పదిహేనవ తేదీ తర్వాత చదువుపైన ఎక్కువ శ్రద్ధ పెట్టడం ద్వారా గుర్తింపు మరియు విజయం కూడా మీరు సాధించవచ్చు. ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే సోమవారాల్లో శివునికి బిల్వ పత్రాలతో అర్చన చేయడం వలన కెరియర్ మరియు ఆరోగ్యంలో అడ్డంకులు అనేవి మీకు తొలగిపోతాయి మరియు మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పువ్వులను సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడము లేదా హనుమాన్ చాలీసా పఠించడము కోపం మరియు ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది మరియు ధైర్యాన్ని కూడా మీకు ఈ సమయంలో పెంచబోతోంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ కర్కాటక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకండి. ఎస్ అనే పేరుతో, ఎస్ అనే అక్షరంతో పేరు ఏ స్త్రీకి అయితే మొదలవుతుందో ఆ స్త్రీని మాత్రం మీరు వెన్నంటే ఉండి మీకు అదృష్టాన్ని తెచ్చుకోండి. మీకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.